హాయ్ అండి, welcome back to my channel. ఇంకా చైత్ర ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అనేసి ఆఫీస్కి వెళ్తాడు కదా. తీరా ఆఫీస్కి వెళ్తే చైత్ర ఆఫీస్కి రాజీనామా ఇచ్చేసింది అని చెప్పేసి తెలుస్తుంది. అసలు ఏమైంది చైత్రకి అనేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే చైత్ర ఫోన్ చేసి, శ్రీధర్ నువ్వు పలానా ప్లేస్కి రా, మన ఇద్దరం అక్కడ కలవాలి, మీతో మాట్లాడాలి అనేసి చైత్ర చెప్పగానే ఇంకా శ్రీతన్ చైత్ర ఇద్దరూ కలుసుకుంటారు. ఇంకా చైత్ర ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా శ్రీతన్, ఏమైంది చైత్ర, ఎందుకు నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆఫీసులకి అసలు రాజీనామా ఇచ్చేసావంట, ఏమైంది అని చెప్పేసి శ్రీతన్ అడుగుతూ ఉంటే అప్పుడు చైత్ర జరిగిందంతా చెప్తూ ఉంటుంది. మన ప్రేమ విషయం చెప్పగానే మా అమ్మ చాలా కోప్పడింది, నన్ను కొట్టింది కూడా, అసలు ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి అనింది. సరే నేను ఆఫీస్కి రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా ఆనంది గారికి లెటర్ ఇద్దామని వెళ్తే ఆనంది గారికి జరిగిందంతా చెప్పాను. ఇంకా అప్పుడు వచ్చి మా అమ్మగారితో మాట్లాడి 48 గంటలు టైం ఇచ్చారు, మీరు ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి అంటే నాకు చెప్పి వెళ్ళాల్సిందేనని కూడా ఆనంది గారు చెప్పారు. అందుకే ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, లేదంటే ఈ పాటికి ఏ ఊరికి వెళ్ళిపోయే వాళ్ళము అనేసి ఇంకా చైత్ర ఏడుస్తూ శ్రీతన్తో చెప్తే ఇంకా శ్రీతన్ అంటూ ఉంటాడనమాట. ఇంకా మక్క చూసుకుంటుంది, మీరు ఏ ఊరికి వెళ్ళరు, మన ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, మన ఇద్దరి విషయం కూడా అక్కకి చెప్పాను కదా, ఇదిగో నువ్వేడో మాకు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను చెప్తున్నాను కదా, మన ఇద్దరి ప్రేమ కోసం నేను ఏదైనా చేయటానికి రెడీ, 48 గంటలు టైం ఉంది కాబట్టి ఆనంది అక్క ఏదో ఒకటి చేస్తుంది, నువ్వు హ్యాపీగా ఉండు, నవ్వు ఒకసారి అని చెప్పేసి అత్తయ్యతో అంతకైతే నేను మాట్లాడతాను అని శ్రీతనుకు చైత్రకి మంచిగా చెప్తూ ఉంటాడనమాట ధైర్యం. ఇంకా చైత్ర నవ్వుతూ ఉంటుంది, శ్రీతన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. శ్రీతను కూడా చైత్రాన్ని తల మీద ఇలా ఓదారుస్తూ ఉంటాడు. వీళ్ళ ప్రేమాయణం ఇలా జరుగుతూ ఉంటే ఇక్కడ పద్మమ్మ వంట చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా తను చేసే వంట వాసన ఆ రోడ్డు చివరి దాకా వస్తుంది అనేసి సింహాద్రి ఓ వాసన పీల్చుకుంటూ పద్మమ్మ చేసే వంట దగ్గరికి వస్తాడు. అబ్బబ్బబ్బా పద్దాలు, నువ్వు ఏం కూర వండుతున్నావో నాకు తెలియదు కానీ ఆ వాసన వస్తుంది చూసావు, ఎంత దూరం వస్తుందో. మన ఇంటికి ఎవరైనా అడ్రస్ కనుక్కోవాలి అంటే నువ్వు వండే కూర వాసన ద్వారా మన ఇల్లు కనిపెట్టేయచ్చే పద్దాలు, అంత మంచి వాసన వస్తుంది, ఇంతకు ఏం కూర వండుతున్నావే అని చెప్పేసి పద్దాలని సింహాద్రి అడుగుతూ ఉంటే పద్మమ్మని పద్మమ్మ అంటూ ఉంటుంది, నేను వండే వాసన సూపర్ వస్తుంది అన్నావు కదయ్యా, నేనేం కూర వండుతున్నాను చెప్పుకో ఒకసారి అనేసి అనగానే నువ్వు ఆ ఏం కూర వండుతున్నావు అనేసి ఆ కూర మూత తీసి చూడబోతూ ఉంటే కూర మూత తీసి ఎవరైనా చెప్తారు, కూర మూత తీయకుండా చెప్పటమే నిజమైన ప్రేమ, ఒకసారి చెప్పు అనగానే ఏదో 4-5 రకాల కూరలు చెప్పబోతాడు. అయ్యా అదే కూర కాదులయ్యా, నువ్వెందుకు ఊరికే కష్టపడతావు, చక్కగా పుట్టగొడుగులు ఉన్నాయి కదా వాటిని మసాలా వేసి వండుతున్నాను అనగానే అదేంటి నాకు పుట్టగొడుగుల వాసన రావట్లేదు, ఎండు చేపలు కసాకసా వేసి ముక్కల్లో వంకాయ వేసి వండుతున్నంత స్మెల్ వస్తుంది, అబ్బా పుట్టగొడుగుల్ని ఇంత బాగా వండుతున్నావంటే నిజంగానే ఎండు చేప వంకాయ ఇస్తే ఇంకెంత బాగా వండుతావో అని చెప్పేసి సింహాద్రి పద్మమ్మకు చెప్తూ ఉంటాడు.
అప్పుడు వెంటనే పద్మమ్మ, సింహాద్రి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటే ఇంకా పద్మమ్మ అంటూ ఉంటుంది, అయ్యా చేతులు కడుక్కొని రాపోయ్యా, అన్నం పెడతాను, అన్నం తినే టైం అయింది, కూర కూడా ఉడుకుతుంది కదా అనేసి అంటూ ఉంటే, తింటాను కానీ ఈ కూర అంటే మన కుట్టికి చాలా ఇష్టం కదంటే మన అమ్మాయిని పిలుద్దామా అనగానే, అమ్మాయి అల్లుడితో చాలా ఆనందంగా ఉండే రోజులు రావాలయ్యా, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో సంతోషంగా ఉండే రోజులు రావాలి, నా కూతురు ఎంత గొప్పదో చూడండి, తన కన్న తల్లి తండ్రి తెలుసుకోవటానికి కూడా తను అంగీకరించట్లేదు, అంటే మన ఇద్దరిని అమ్మా నాన్నలాగా ఉండాలి, మీరే మా అమ్మా నాన్న అనేసి అంటుంది, అలాంటి కూతురు ఎవరికి పుడుతుంది, మన అదృష్టం తను మన కూతురుగా ఉండటం అని చెప్పేసి ఇంకా పద్మమ్మ సింహాద్రి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు పద్మమ్మ అంటూ ఉంటుందన్నమాట, ఓ పారి అమ్మడి కాడికి పోయి చూసొద్దామంటే అనేసి అనగానే, నాకు చూడాలని ఉందయ్యా, కాకపోతే ఇప్పుడు వద్దు, చెప్పాను కదా మన కూతురు అల్లుడితోటి సంతోషంగా ఉండాలి, ఫ్యామిలీ అందరితో సంతోషంగా ఉండాలి, మా ఏదో ఒక రోజు పోదాంలేయ్యా, లేదంటే అమ్మాయికి మనల్ని చూడాలనిపిస్తే అమ్మాయే వస్తుంది, అంతవరకు కూడా మనం వెళ్ళొద్దయ్యా, తాపి తాపికి పోతే బాగుండదు అని చెప్పేసి పద్మమ్మ ఇంకా మాట్లాడింది చాలే అయ్యా, పోయి ముందు నువ్వు చేతులు కడుక్కొని రాపో, ఇంకా తర్వాత భోజనం చేద్దు అనేసి అనగానే, ఏం అది కాదు పద్మమ్మ, కొంచెం కూర వేసిస్తావా అమ్మాయికి ఇచ్చేసి వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఏందయ్యా మరీను అసలు అదేం వద్దులే కూర తీసుకొని వచ్చావా అని చెప్పేసి మళ్ళీ అమ్మాయి వాళ్ళ అత్త ఏదో ఒకటి గొడవ పెట్టుకుంటుంది, ఎందుకు లేనిపోని తలనొప్పి, పోయి మీరు చేతులు కడుక్కురాపో మీకు అన్నం పెడతా అని చెప్పేసి సింహాద్రిని కాళ్ళు చేతులు కడుక్కోవడానికి పంపిస్తుంది. ఇంకా పద్మమ్మ ఈయనకి పిల్లంటే ఎంత ప్రేమో కదా అని చెప్పేసి ఇంకా పద్మమ్మ ఆలోచిస్తూ ఆనందంగా కూర కలపెట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా ఉంటే ఇంకా ఆనంది తన రూములో చీరలు మడతేసుకుంటూ ఇంకా పొద్దున్న జరిగింది కదా చైత్ర వాళ్ళ అమ్మ విషయము, ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మా అమ్మ నా ప్రేమ గురించి పట్టించుకోవట్లేదు, నా ప్రేమ గురించి చెప్తే నన్ను కొట్టింది మేడం, ఇంకా అలాగే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాము, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు అని చెప్పేసి ఇంకా చెప్తుంది కదా. ఆ విషయం గురించి చైత్ర వాళ్ళ అమ్మ పూర్ణిమ గారితో మాట్లాడటానికి ఆనంది వెళ్తుంది, మాట్లాడుతుంది. ఆవిడ చెప్తుంది కదా, లేదమ్మా ఈ ఊరు వదిలిపెట్టి మేము వెళ్ళిపోతాము, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి పూర్ణిమ గారు ఆనందితో అంటారు కదా. ఆ మాటలన్నీ తలుచుకుంటూ బాధపడుతూ బట్టలు మడత వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడనమాట. వచ్చి ఏంటి ఆనంది అంతగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అని చెప్పగానే, ఏం లేదండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒక పేదింటి అమ్మాయికి ధనికుడు అబ్బాయికి మధ్య జరుగుతున్నటువంటి ప్రేమ కదా, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు జవాబు చెప్తారా, ఎందుకంటే నాకు కూడా ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది అనగానే అడుగు ఆనంది అనేసి చెప్తాడనమాట. అప్పుడు ఒక పేదింటి అమ్మాయి ఒక ధనికుడు అబ్బాయిని ప్రేమించింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ ధనికుల అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఓకే అన్నారు. కానీ పేదింటి అమ్మాయే ఆ ధనికుల అబ్బాయిని పెళ్లి చేసుకోవటానికి పేదింటి అమ్మాయి తరపులు ఒప్పుకోవట్లేదు. మీరేం చేస్తారండి అనగానే ఒప్పుకునేదాకా ఎలాగైనా బతిమలాడతాం. ఎందుకంటే ఇద్దరు ప్రేమికులు విడిపోవటానికి వీలు లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి చాలా జీవితం చూడాల్సింది కాబట్టి వాళ్ళ ప్రేమని అలాగా మధ్యలోనే ఆపేయటానికి వీలు లేదు కదా. నేనైతే వాళ్ళు ఒప్పుకునేదాకా బ్రతిమలాడి కాళ్ళు పట్టుకొని అయినా సరే వాళ్ళు ఒప్పించేటట్టు చేస్తాను ఆనంది అనేసి అనగానే, ఎవరు ఆనంది ఇంతకీ ఆ ప్రేమ జంట అని చెప్పేసి ఆదిత్య గారు అడుగుతారనమాట. అప్పుడు ఆనంది అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు చైత్ర గురించి శ్రీతన్ గురించి చెప్పేశాను అనుకో, జీవన కూడా తెలిసే అవకాశం ఉంటుంది. ఈ జీవనాకి తెలిసిందంటే ఇంకా వాళ్ళు పెళ్ళి అవ్వటానికి కన్ఫామ్గా అడ్డుపడుతుంది. కాబట్టి ఈ విషయం ఆదిత్య బాబుతో చెప్పకూడదు అనేసి అనుకొని, ఎవరోలే బాబు ఇందాక ఆఫీస్ దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటుంటే ఆదిత్య గారు విన్నాను, ఇంకా ఆ గురించి ఆలోచిస్తూ ఉన్నాను, నా మనసులో ఉన్నటువంటి అభిప్రాయమే మీ మనసులో కూడా ఉంది అని చెప్పేసి ఆనంది తెగ సంతోషపడిపోతూ, ఆదిత్య గారు మళ్ళీ మీ ఫ్రెండ్ ఏమన్నా ఫోన్ చేసిందా అనేసి అనగానే, మా ఫ్రెండ్ ఫోన్ చేయటం కాదు కదా, నేను ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేసే పరిస్థితిలో లేదు, మొత్తానికి చాలా భయపెట్టేశావు ఆనంది తన్ని అనేసి నవ్వుతూ ఉంటాడనమాట. ఇంకా ఆదిత్య వెంటనే, ఆనంది నిన్ను అమ్మేదో అనినట్టుంది కదా అనేసి అంటూ ఉంటే, మీ ఫ్రెండ్ కదండి తను, మీ ఫ్రెండ్ని అలాగా మాట్లాడి పంపించాను అనేసి అత్తమ్మ నాతో కొంచెం అలా మాట్లాడారులేండి అంతే తప్ప ఏమీ లేదు అనేసి ఆనంది జవాబు చెప్తూ ఉంటే, అప్పుడు ఆదిత్య అనుకుంటూ ఉంటాడు, మా అమ్మ పరిస్థితి నా ఫ్రెండ్ పరిస్థితి రెండు సిచ్యువేషన్లు ఒకటే కదా, అందుకే అమ్మ అలా కోప్పడి ఉంటుందిలే అనేసి మనసులో అనుకొని ఇంకా ఇద్దరు ఆలోచించుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా సునంద అలాగే శశికాంత్ గారు భోజనానికి అని చెప్పి వస్తారు కదా, శశికాంత్ గారిని భోజనం చేద్దురు రండి అనేసి సునంద పిలవగానే శశికాంత్ నాకు ఆకలిగా లేదు నాకు వద్దు అనేసి సునందతో చెప్తాడనమాట. ఏమి ఎందుకు ఆకలిగా లేదు, ఏం ఆలోచిస్తున్నారు, ఓహో మీ రెండో పెళ్ళాం గురించి ఆలోచిస్తున్నారా అని చెప్పేసి సునంద మళ్ళీ స్టార్ట్ చేస్తుందనమాట. ఇంకా శశికాంత్ గారు అప్పటికే చాలాసేపటి నుంచి ఆలోచిస్తూ, ఏంటి అసలు ఈ పూర్ణిమ ఇలా ఉంది, నేను హెల్ప్ చేస్తానన్నా చెయ్యట్లేదు, నా చేయనీయట్లేదు, నా కూతుర్ని చూడనీయట్లేదు, ఇప్పుడు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతుందా, నేనేం చేయాలి, పూర్ణిమని వెళ్ళనీయకుండా ఎలా కాపాడాలి అని చెప్పేసి ఒకటే ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సునంద రావటం, భోజనం చేద్దాం రండి అంటాం, శశికాంత్ గారు వద్దంటాం, ఈ సునంద గారు మళ్ళీ పాత డైలాగులన్నీ రిపీట్ తీసుకొస్తారన్నమాట. ఓహో మీ రెండో భార్య గురించి ఆలోచిస్తున్నారా, తను ఊరు వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందో, మీకు దూరం అయిపోతుందో అని ఆలోచిస్తున్నారా అనేసి ఒకటికి 100 ప్రశ్నలు వేస్తూ శశికాంత్ గారిని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే శశికాంత్ గారు కూడా చాలా బాధపడిపోతూ, సునంద ఒక్కసారి చెప్తున్నాను విను, నీకు నిజం చెప్పినా నువ్వు అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేవు. ఆ రోజు ఎప్పుడైతే నువ్వు ఇంట్లో పూర్ణిమాని గొడవ పెట్టుకొని ఇక్కడి నుంచి పంపించేశావో అప్పటి నుంచి కూడా నేను 2 నెలల క్రితమే పూర్ణిమాని కలిసే, అంతే తప్ప ఇన్ని రోజులు కూడా మా మధ్య ఎటువంటి సంబంధము లేదు. తను అసలు నాకు భార్యలాగా ఉండట్లేదు. అసలు ఇన్ని రోజులు తను ఎక్కడుందో కూడా నాకు నిజంగా తెలియదు. ఎంత చెప్పినా నువ్వు నన్ను మాటలతోటి చంపేస్తున్నావు సునంద. నాకు చెయ్యని తప్పు కూడా ఫస్ట్ ఏదో తప్పు చేశాను, కాదని నేను అనట్లేదు. ఆ తప్పును ఒప్పుకున్నాను, మార్చుకోవటానికి ట్రై చేశాను కూడా. అయినా కూడా నువ్వు నన్ను నమ్మకపోతే నేనేం చేయమంటావు చెప్పు. ఏం చేస్తే నీ మనసులో నా మీద నమ్మకం వస్తుంది, ఇదివరకులాగే నాతో మంచిగా ఉంటావు చెప్పు చెప్పు అనేసి శశికాంత్ గారు సునంద గారితో మాట్లాడుతూ ఉంటే అప్పుడు సునంద అంటూ ఉంటుంది, జీవితంలో మిమ్మల్ని నమ్మే అవకాశమే లేదు. మీకులాగా మోసం చేసేవాళ్ళంటేనే నాకు చిరాకు. మీరు ఇలాగ చెప్పే కదా మళ్ళీ పూర్ణిమని మీరు పిలవకుండానే పుట్టినరోజు ఫంక్షన్కి పూర్ణిమ ఎలా వస్తుంది, అసలు మన ఇల్లు ఎలా తెలుసు? పూర్ణిమ అప్పుడు మనతో గొడవ పెట్టుకొని వెళ్ళిపోయినప్పుడు వేరే ఇల్లు, ఇప్పుడు ఈ ఇల్లు ఎలా తెలుస్తుంది? మీరు అడ్రస్ చెప్పకపోతే మీరు మళ్ళీ మా అబద్ధాలు చెప్పమాకండి అని చెప్పేసి కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శశికాంత్ గారు పూర్ణిమకి ఫోన్ చేస్తూ ఉంటారన్నమాట. పూర్ణిమ ఫోన్ ఎత్తు పూర్ణిమ, నీ దగ్గర నుంచి నాకు కొన్ని జవాబులు రావాలి, ఎత్తు పూర్ణిమ ఫోన్ అంటూ ఉంటే పూర్ణిమ గారు మటుకు ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయరన్నమాట. ఇంకా అలా జరుగుతూ ఉంటే ఇంక మొత్తానికి పూర్ణిమ గారు అలా ఆలోచిస్తూ ఫోన్ పట్టుకొని కట్ చేస్తూ ఉంటారు కదా. శశికాంత్ గారు ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి చైత్ర వస్తుందన్నమాట. వచ్చి వాళ్ళ అమ్మని చూసి ఏమీ తెలియని దానిలాగా అక్కడే మంచం ఇటు ఎటు సర్దుతూ ఉంటుంది. అప్పుడే ఫోన్ వస్తుంది కదా, ఏంటమ్మా ఫోన్ వస్తుంది కదా, ఎవరో మాట్లాడొచ్చు కదా, ఎవరో నీతో మాట్లాడాలనే కదా ఫోన్ చేస్తున్నారు అనేసి చైత్ర అంటుందన్నమాట. అప్పుడు పూర్ణిమ గారు అంటారు, ఈ ఊర్లో మనకి ఎవరూ లేరు, మనకి ఎవరు ఫోన్ చేయరు, మనకి మనం ఫోన్లో మాట్లాడాల్సిన అవసరము లేదు అని చెప్పేసి పూర్ణిమ గట్టిగానే చైత్రకి జవాబు చెప్తుందన్నమాట. అమ్మ ఎవరూ లేరు అనేసి అందరూ ఉన్నారు అని చెప్పి మన దగ్గరకు వస్తున్నా నువ్వే మన ఎవరితోటి కలవకుండా దూరం పెట్టుకుంటున్నాం, ఎందుకమ్మా అసలు ఏం జరిగింది అని అడిగితే చెప్పవు, ఎవరితో మాట్లాడనీవు, ఎవరితో కలవనీవు, ఏం జరిగిందమ్మా అసలు ఏంటి అని చెప్పేసి చైత్ర ఇంకా పూర్ణిమ గారిని అడుగుతూ ఉంటుందన్నమాట. అయినా పూర్ణిమ గారు ఏం జవాబు చెప్పరు. ఇంకో పక్క శశికాంత్ గారేమో, అయ్యో పూర్ణిమ నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు పూర్ణిమ, అసలు ఏంటి నువ్వు ఒక పక్క సునంద ఒక పక్క నా ప్రాణం తీసేస్తున్నారు అనేసి ఎలా అయినా నేను ఇంటికి వచ్చైనా కలుస్తాను అనేసి మొత్తానికి పూర్ణిమ గారింటి దగ్గరికి వస్తారనమాట. ఇంకా వెంటనే పూర్ణిమతోటి మాట్లాడుతూ ఉంటారు. ఏంటి పూర్ణిమ ఎందుకు నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నావు, అసలు ఏం చేశావని చెప్పు, అయినా కూడా నీకు ఆ రోజు పుట్టినరోజుకు రావటానికి ఆ ఇల్లు అడ్రస్ ఎలా దొరికింది, అసలు దేనికి వచ్చావు, అయినా కూడా నా కూతురిని నాకు చూపించకుండానే ఈ ఊరు నుంచి వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నావా అంటే పేరుకి నాకు కూతురుందనే కానీ ఆ పాప మొహం ఎలా ఉంటుందో కూడా నాకు ఇన్ని రోజుల నుంచి నువ్వు చూపించలేదు కదా అని చెప్పేసి ఇంకా శశికాంత్ గారు పూర్ణిమని అడుగుతూ ఉంటే అప్పుడే పూర్ణిమ గారు అంటూ ఉంటారనమాట, ఇంకోండి కూతురు ఉందని తెలుసు కదా, కూతురు ఎలా ఉంటుంది, తను ఎక్కడుంది, అదన్నీ వివరాలు నన్ను అడగక్కర్లేదు, నేను మన కూతుర్ని మీకు చూపించాల్సిన అవసరము లేదు, ఎందుకంటే ఇంక ఇప్పుడు మన కూతుర్ని మీరు చూసి తను మళ్ళీ తల్లి మా నాన్న ఇతనేనా అనేసి ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని ఇదంతా అవసరమా, కాబట్టి ఇంక ఎలాంటి సిచ్యువేషన్ నేను తీసుకురావాలనుకోవట్లేదు, మన కూతుర్ని మీకు చూపించాలనుకోవట్లేదు, మిమ్మల్ని ఈసారి నేను కలవాలనుకోవట్లేదు అనేసి గట్టిగానే జవాబు చెప్తూ ఉంటుంది. ఇంకా శశికాంత్ గారు అంటారు, ఏ ఊరు వెళ్తున్నావు నువ్వు, దేనికి వెళ్తున్నావు, నా కూతుర్ని నువ్వెందుకు చూపించవు, అయినా కూడా అడిగాను కదా ఎందుకోసం వచ్చావు ఆ ఇంటికి, అసలు ఆ ఇంటి అడ్రస్ ఎలా తెలుసు నీకు అని చెప్పేసి శశికాంత్ గారు అడుగుతూ ఉంటే అప్పుడు పూర్ణిమ చెప్తూ ఉంటుంది, నేను అటువైపు వెళ్తూ ఉంటే మిమ్మల్ని ఆ ఇంట్లో చూశాను, మీతో మాట్లాడాలనే వచ్చాను, మీకోసమే వచ్చాను అని చెప్పేసి అబద్ధం చెప్తుందన్నమాట పూర్ణిమ. ఎందుకంటే ఇప్పుడు ఆనంది వాళ్ళ పుట్టినరోజు, అందుకే నేను వచ్చాను, చైత్ర ఆ కంపెనీలో పనిచేస్తుంది అంటే చైత్ర నా కన్న కూతురా అని చెప్పేసి ఈయన ఇంకా ప్రేమలు పెంచుకుంటాడు, సునంద గారి చేతిలో మేము చనిపోతాము కాబట్టి ఇతనికి నిజం తెలియకూడదు అనేసి పూర్ణిమ అనుకొని ఇంకా శశికాంత్ గారికి ఎటువంటి నిజాలు చెప్పదన్నమాట. ఇంకా అబద్ధం చెప్తూ ఉంటుంది, మీకోసమే వచ్చాను, మిమ్మల్ని చూడటం కోసమే వచ్చాను, మీతో మాట్లాడదామని వచ్చేలోపు సునందాక్క చూసింది, అంత గొడవ అయ్యింది అనేసి అబద్ధం చెప్తూ ఉంటుందన్నమాట. ఇంతకీ ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నావు, ఎలా బతుకుతారు మీరు, అది ఇది అనేసి ఒకటికి 100 ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఇంకా పూర్ణిమ గారు జవాబు చెప్తూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ సీన్ ఇలా జరిగితే ఇంకా ఆఫీసులో స్టాఫ్ అంతా కూడా మీటింగ్ పెట్టుకొని ఉంటారు. ఇంకా ఆనంది, జీవన, చైతన్య ఇంకా అందరూ కూర్చొని ఉంటారు. మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఇంకొన్ని రోజుల్లో మనం సునంద కంపెనీలు ఇంకొంచెం వ్యాప్తి చెందాలి, మన కంపెనీలకు మంచి పేరు రావాలి, అది ఇది ప్రోడక్ట్ మంచిగా ఇవ్వాలి అని చాలా చాలా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే ఒక అతను వచ్చి లాయర్ దగ్గర నుంచి నోటీస్ వచ్చింది సార్ అనేసి అనగానే ఆదిత్య ఏంటి లాయర్ దగ్గర నుంచి కోర్టు నుంచి నోటీస్ వచ్చిందా, ఏం నోటీసు అని చెప్పేసి అతను నోటీస్ ఇవ్వబోతూ ఉంటే జీవన అంటూ ఉంటుంది, కోర్టు నుంచి అలాగే నోటీసులు పంపిస్తూ ఉంటారు, అన్ని నోటీసులు మనం చదవాల్సిన పని లేదు, జవాబు చెప్పాల్సిన పని లేదు, కాబట్టి ఆ నోటీసుని తిరిగి పంపించేసేయండి అనేసి జీవన గట్టిగా అంటూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్నటువంటి ఆనంది అంటూ ఉంటుంది, వాగు జీవన, ఎవరైనా కోర్టు నుంచి లెటర్ వచ్చినప్పుడు మనం తీసుకోవాలి, ఏంటో చూడాలి అని చెప్పేసి ఇటీయండి అనేసి ఆ లెటర్ తీసుకొని ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా బిత్తరపోయి అందరి మొహాలు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అడుగుతూ ఉంటాడు, ఏదైనా ప్రాబ్లమ్ ఆనంది, ఏం జరిగింది అంటూ ఉంటే ఇంకా అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంటుంది కదా, అందరూ కాసేపు బయటికి వెళ్ళండి అనేసి అనగానే అక్కడే ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతారన్నమాట. అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, ఇలా మన దగ్గర సరుకు తీసుకున్నటువంటి వాళ్ళు మన మీద కేసు వేశారు, మనం ఇచ్చిన మెటీరియల్ సెకండ్ హ్యాండ్ మెటీరియల్, మనమేమో ఫస్ట్ హ్యాండ్ మెటీరియల్కి డబ్బులు తీసుకొని మోసం చేశామనేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టు నుంచి నోటీసు వచ్చింది మనకి అని చెప్పేసి ఆనంది చెప్పగానే జీవన అందరూ ఏంటి అదేంటి అలా నోటీస్ రావటం ఏంటి అనేసి అలేఖ్య, ఆదిత్య అందరూ బిత్తరపోతారనమాట. ఇంకా ఆదిత్య అంటూ ఉంటాడు, మన దగ్గర ఏబీ కేటగిరీ అసలు ఎక్కడున్నాయి, మన దగ్గర అంతా ఏ కేటగిరీయే కదా, ఒకసారి నేను అక్కడికి వెళ్తాను, వెళ్ళి అసలు ఆ మేనేజర్ ఏం చేస్తున్నాడు, ఒకవేళ ఏమైనా మోసం జరుగుతుందా అన్నీ చూసి నీకు ఫోన్ చేస్తాను ఆనంది అని చెప్పేసి ఇంకా ఆదిత్య ఆనందికి చెప్పేసి ఆదిత్య హడావిడి హడావిడిగా బయలుదేరితే ఆనంది కూడా ఏమండి కంగారు పడమాకండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి చెప్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట.